So, because they're all aspiring because of their background with which they are coming. And the vast majority are now first generation for us. That would be a service to them. These students are really this category, right? As you call it, I mean. It's OCs are only general category is hardly 20 to 25%.
నిన్న బ్రీఫ్ చేసి సెక్రటరీ సార్ బ్రీఫ్ చేశారు. To 4 ఉండేది. Now we have done it 9 AM to 5 PM. Study hour పెట్టేసాం లాస్ట్లో 1 hour.
విద్యార్థుల కోసము, మరి మన వ్యవస్థ కోసము, గవర్నమెంట్ జూనియర్ కళాశాల వ్యవస్థ పర్సంటేజ్ పెంచడానికి, దాంట్లో కూడా ఉన్నటువంటి మెరిట్ స్టూడెంట్స్కి ఐఐటిలో కానివ్వండి, నీట్లో కానివ్వండి, మీరు నారాయణ గారి సార్తో మాట్లాడి మన స్టాఫ్ అందరికి కూడా ఒక వర్క్ షాప్ లాగా కండక్ట్ చేయడం జరిగింది. దాని సందర్భంగా అందరూ వచ్చారు. దాని
Principal Administration and Urban Development మంత్రివర్యులు నారాయణ సార్ గారికి, ఫ్యాకల్టీ జేఎల్స్ అందరికీ, నారాయణ ఇన్స్టిట్యూషన్ నుంచి వచ్చిన వాళ్ళ అకాడమిక్ ఇయర్ నుంచి 5 కాలేజెస్లో మొదలు పెడుతున్నాము. నారాయణ ఇన్స్టిట్యూట్ గైడెన్స్తో ఎంపీసీ బైపీసీ స్టూడెంట్స్కి 100% pass percentage, highest marks in progress cards first time print చేసి, after long gap progress cards కూడా ప్రింట్ చేసి వాళ్ళ marks problem attendance of students, because all our students are working. అంటే వాళ్ళ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ఉండొచ్చు లేదా అదర్ రీజన్స్ ఉండడం వల్ల వర్కింగ్ కాబట్టి అటెండెన్స్ మీద కూడా సార్ చాలా ఫోకస్ చేసి అటెండెన్స్ మీద కూడా ఎక్కువ ఫోకస్ చేయడం జరుగుతుంది. ఎగ్జామ్స్లో కూడా స్ట్రిక్ట్ జరిగింది. ఏ సబ్జెక్ట్లో ఎక్కువ మంది ఫెయిలియర్స్ ఉన్నారు వాళ్ళని కేటగరైజ్ చేసుకొని ఏబిసి వాళ్ళని ఎలా బయటకు తీసుకురావాలి, పాస్ చేయించాలి, దాని మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. సో అదే రిఫార్మ్స్ భాగంగా ఈరోజు
కూడా గవర్నమెంట్ సెక్టార్ని కూడా బాగా ఉత్తేజపరచడానికి, డెవలప్ అవడానికి మరి మా గౌరవ సెక్రటరీ గారు, మా గౌరవ.
ఒకటి నెలలో ఒకటి విజయవాడలో ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా రన్ చేశారు. మటీరియల్ కూడా ఇచ్చి వాళ్ళ ఫ్యాకల్టీతో. సో అదే బాగా జరిగింది అప్పుడు కాబట్టి ఇప్పుడు ఎగ్జామ్స్లో కూడా స్ట్రిక్ట్గా ఈసారి 75% అటెండెన్స్ ఉంటేనే ఎగ్జామ్కి అలౌ చేస్తాము, క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది.
చేయాలనుకుని అక్కడున్న స్టాఫ్ని మా దగ్గర సిస్టమ్ ఏదైతే ఉందో వాటిని కలిపి ఇంటరాక్షన్ డిస్కస్ చేయమనండి, ఈవినింగ్ మాట్లాడుతూ వస్తానని చెప్పాను నేను యాక్చువల్గా. రేపు కాలేజ్ ఎందుకంటే నేను 2014-19లో రాష్ట్రంలో అన్ని మున్సిపల్ స్కూల్స్లో ఫౌండేషన్ స్టార్ట్ చేశాను. పర్సెంట్ లోకల్ నెల్లూరు వాళ్ళకి సీట్లు ఇచ్చాం, 50% అదర్ డిస్ట్రిక్ట్స్ కూడా ఇచ్చాం, స్టేట్ మొత్తం కూడా ఇచ్చాను. అంతేకాకుండా నెల్లూరులో ఉన్న social welfare, BC welfare, tribal welfare ఏవైతే స్కూల్స్ కాలేజీలు ఉన్నాయో వాటిల్లో కూడా యాక్చువల్గా నారాయణ సిస్టమ్ ఈ ఫౌండేషన్ కోసం ఇంట్రొడ్యూస్ చేసాం. చాలా వెరీ సక్సెస్ఫుల్. అక్కడ మా నెల్లూరు మేయర్ అయితే ఆ ఐఐటి ఎన్ఐటి రిజల్ట్స్ వస్తే ఆయన పిల్లలందరినీ ఊరేగించాడు, ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరినీ. అయితే ఇప్పుడు యాక్చువల్గా అక్కడ రెసిడెన్షియల్ కాలేజ్ కూడా తీసేశారు ఈ గవర్నమెంట్, లాస్ట్ గవర్నమెంట్. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నుంచి అక్కడ స్టార్ట్ చేస్తున్నాం. సార్ ఈ నేపథ్యంలో యాక్చువల్గా మంత్రి గారు మేడం వాళ్ళు ఆలోచించడం ఎలా స్టార్ట్ చేస్తామంటే ఫస్ట్ అంటే ఐఐటి, నీట్ వీటి కోచింగ్ అని అన్నారు. ఫస్ట్ ఓకే అన్నాను. అయితే మనం నవంబర్ మిడిల్లో ఉన్నాం. నవంబర్ మిడిల్లో ఇప్పుడు స్టార్ట్ చేయటం అంత కరెక్ట్ కాదని మేడం చెప్పాను. ఎందుకంటే జనరల్గా ఏంటంటే డిసెంబర్ ఎండింగ్ తర్వాత, డిసెంబర్ 15 తర్వాత పిల్లలు అక్కడ కూడా ఈవెన్ కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా డిసెంబర్ 15 తర్వాత టోటల్గా ఇంటర్మీడియట్ మారిపోతారు. ఎక్సెప్ట్ ఒక 10% స్టూడెంట్స్ ఇంటర్మీడియట్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తారు. అందుకని మేడంతో నేను చెప్పడం జరిగింది. అయితే ఇంటర్మీడియట్ అయినా ఫస్ట్ ఇయర్ వాళ్ళకైనా స్టార్ట్ చేస్తాం సార్ ఇయర్ అన్నాను. నెక్స్ట్ ఇయర్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా competitive next year junior students start చేస్తామని చెప్పాను. ఈ నేపథ్యంలో ఇది ఎక్కడైతే స్టార్ట్ చేయాలనుకుని అక్కడ ఉన్న స్టాఫ్ని మా దగ్గర సిస్టమ్ ఏదైతే ఉందో వాళ్ళని కలిపి ఇంటరాక్షన్ డిస్కస్ చేయమనండి, ఈవినింగ్ మాట్లాడుతూ వస్తానని చెప్పాను నేను యాక్చువల్గా. రేపు కాలేజీలో నో డౌట్ మా వాళ్ళకి రెగ్యులర్గా నేను మీటింగ్ పెట్టినప్పుడు ఒకటే చెప్తుంటాను, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ కంటే గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో teaching staff better quality. Because ఎందుకంటే మీరు ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అయినాడు ఎగ్జామ్ రాసి సెలెక్ట్ కాని మా దగ్గర ఉన్నారు. అంటే వాళ్ళు నేను కించపరచడం కాదు, that is fact. ఎందుకంటే నేను 2014-19లో రాష్ట్రంలో అన్ని మున్సిపల్ స్కూల్స్లో ఫౌండేషన్ స్టార్ట్ చేశాను. ఇంగ్లీష్లో కలిపేశారు. 2000 స్కూల్స్లో I started programme. చాలా నేను టీచర్ అందరితో కూడా ఇంటరాక్షన్ అయ్యేవాడిని, సపరేట్ సపరేట్ సబ్జెక్ట్ వైజ్. But వాళ్ళ క్వాలిటీ చూస్తే వాళ్ళ క్వాలిటీ ఈ ప్రైవేట్ కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్స్ కంటే కూడా బెటర్, చాలా బెటర్. అందుకనే చెప్తున్నాను. ఇప్పుడు ఒకసారి మీరు హబ్జడి గారు ఏం జరిగిందో ఉదయం ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి, మా జిఎస్ గారు కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి ఏం చేశారో చెప్తే దాన్ని బట్టి మనం ఏం చేద్దాం. మీరైనా చెప్పండి, లేదంటే ఆర్జేడీ గారైనా ఎవరు దీన్ని కోఆర్డినేట్ చేశారు? వాళ్ళు ఉదయం నుంచి జరిగింది ఎవరు కోఆర్డినేట్ చేశారు, ఏమేం చేశారు అంటే నేను ముందే చెప్పాను, ప్రైవేట్ ఆర్గనైజేషన్లో ఉన్న టీచర్ల క్వాలిటీ కంటే గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఉండే టీచర్ల క్వాలిటీ చాలా ఎక్కువ.
ఏమేమి జరిగింది సార్ గైడ్ చేస్తారు.
ఎందుకంటే మీరు ఎగ్జామ్స్ రాసి గవర్నమెంట్ పెట్టే వాళ్ళు దాంట్లో సెలెక్ట్ అయిన వాళ్ళు. అయితే ఇక్కడ ఏంటంటే ప్రైవేట్ వాటిల్లో మోర్ ఫాలోఅప్ ఉంటుంది. ఇప్పుడు మాకు ఇండియా నారాయణ గ్రూప్ తీసుకుంటే ఇండియా మొత్తం కంప్లీట్గా it's a common schedule, single schedule. ఈరోజు విజయవాడలో ఒక బ్రాంచ్లో ఫిజిక్స్లో ఒక టాపిక్ రొటేటివ్ మోషన్ తీసుకుంటే ఏ కాన్సెప్ట్ చెప్తారో అదే కాన్సెప్ట్ ఇండియాలో ఉన్న అందరూ టీచర్లు చెప్పాల్సిందే. It is a must. ఇక్కడ ఈరోజు ఏ ప్రాబ్లమ్స్ చెప్తారో అదే ప్రాబ్లమ్స్ ఇండియాలో ఉన్న అందరూ చెప్పాల్సిందే. ఇండియాలో ఎన్ని బ్రాంచ్లు అంటే it is a common. ఎందుకంటే ఎవ్రీ వీక్ ఎగ్జామ్ ఉంటుంది వాళ్ళకి. Every week Monday they will have board exam and Saturday Monday వచ్చే లోపల ఆబ్జెక్ట్ ఎగ్జామ్ ఉంటుంది. దాంట్లో ఇండియా మొత్తం it is a common paper. కాబట్టి ఒక బ్రాంచ్లో వాళ్ళు సిలబస్ వెనకబడ్డారనుకో ఆ వీక్ బ్యాక్ అవుతారు. అవన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా కామన్గా ఉంది. అందులో ఇప్పుడు ఈ 5 బ్రాంచ్లు కూడా ఒక కామన్ షెడ్యూల్. మీరు యాక్చువల్గా జిఎస్ గారు ఉన్నారు, ఆయన చాలా అనుభవం ఉంది. ఆ కామన్ షెడ్యూల్ ఒకటి వేసుకోండి ఫస్ట్. అన్నిటికంటే ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరందరూ టీచర్లు అని చెప్పలేదు, అసలు డిఫరెన్స్ ఇంటర్మీడియట్కి, ఎంసెట్కి, మెయిన్స్కి, ఐఐటికి డిఫరెన్స్ ఏది? ఏదైనా అదే మ్యాథ్స్, అదే ఫిజిక్స్, అదే కెమిస్ట్రీ, ఆ ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లే. మరి ఆ డిఫరెన్స్ ఏంటంటే యాక్చువల్గా బోర్డులోకి వచ్చేసరికి ఏమవుతుందంటే ఆ బోర్డు టెక్స్ట్ బుక్ వెనకాల ఉండే క్వశ్చన్స్ ఆన్సర్సే 90% వస్తాయి. ఆ టెక్స్ట్ బుక్ వెనకాల, బోర్డు వెనకాల ఉండే క్వశ్చన్స్లోనే క్వశ్చన్స్ కానీ వచ్చే క్వశ్చన్స్ అన్ని బోర్డులో 90% అవే. లేదంటే ఏదైనా ఒక పారాగ్రాఫ్లో 1 or 2 lines తీసి ఆ 2 మార్క్స్ క్వశ్చన్స్ ఇస్తారు. దాటి ఏది పోదు.
అప్లికేషన్ ఆల్మోస్ట్ నిల్, అంటే డైరెక్ట్ అప్లికేషన్. ఫార్ములా ఉంటే ఫార్ములాకి డైరెక్ట్ అప్లికేషన్ ఉంటుంది. అదే ఎంసెట్కి వచ్చేసరికి ఏమవుతుందంటే, ఎంసెట్లో టెక్స్ట్ బుక్లో ఏ లైన్ అయినా వాళ్ళు ఆబ్జెక్టివ్గా కన్వర్ట్ చేసి ఇస్తున్నారు. Text book, physics text book తీసుకుంటే అందులో ఏ లైన్ అయినా తీసుకొని దాంట్లో ఉన్న కాన్సెప్ట్ని ఒక ఆబ్జెక్టివ్ బిట్గా తయారు చేస్తారు. బట్ డైరెక్ట్ అది సింగిల్ కాన్సెప్ట్, రెండు మూడు కాన్సెప్ట్ కలపరు. ఒకే కాన్సెప్ట్ బేస్ చేసుకొని టెక్స్ట్ బుక్లో ఉన్న కాన్సెప్ట్కి ఒక అప్లికేషన్ ఇస్తున్నారు. That is EAMCET. Mains వచ్చాకే కొద్దిగా స్టాండర్డ్, అంటే ఆ టెక్స్ట్ బుక్లో ఆ ఒక్క చాప్టర్లోనే, రెండు చాప్టర్లు కాదు, ఆ ఒక్క చాప్టర్లోనే ఒకటి కానీ లేదా ఒకటి కంటే ఎక్కువ కాన్సెప్ట్స్ కలిపి క్వశ్చన్ ఇస్తారు. ఇప్పుడు రొటేటివ్ మోషను రెండు మూడు కాన్సెప్ట్స్ ఉంటాయి. రెండు మూడు కాన్సెప్ట్స్ కలిపి ఒక జనరల్గా రెండు కంటే ఎక్కువ. అదే ఐఐటికి వచ్చేసరికి సేమ్ చాప్టర్ కాదు, డిఫరెంట్ చాప్టర్స్. అంటే ఇప్పుడు ఫిజిక్స్ తీసుకుంటే మేబీ ఎలక్ట్రిసిటీ, మోడర్న్ ఫిజిక్స్ లేదా మ్యాగ్నెటిజం, ఇవన్నీ కలిపి ఒక క్వశ్చన్ ఇస్తారు. ఒక నాలుగు చాప్టర్లు కలిసి ఒక క్వశ్చన్ ప్రిపేర్ చేశారనుకోండి, ఒక స్టూడెంట్ మూడు చాప్టర్లు పర్ఫెక్ట్ అయ్యాడు, ఒక చాప్టర్ పర్ఫెక్ట్ కాల, ఆ క్వశ్చన్ పోయినట్టే. ఐఐటిలో డిఫికల్ట్ అదే. ఇప్పుడు మ్యాథమెటిక్స్ తీసుకుంటే వాళ్ళు ఇంటిగ్రేషను, తర్వాత మ్యాట్రిసెస్, క్వాడ్రాటిక్ ఇన్ఈక్వాలిటీస్ ఎన్ని కలిపి ఒక క్వశ్చన్ ఇస్తారు. నాలుగు డిఫరెంట్ చాప్టర్స్ మీద క్వశ్చన్ ఇస్తే స్టూడెంట్ మూడు చాప్టర్లు పర్ఫెక్ట్ ఉండి ఒక చాప్టర్లో రాకుంటే ఆ క్వశ్చన్ పోయినట్టే. That is the difficult in IIT. So ఒక స్టూడెంట్ ఐఐటి ఆన్సర్ చేయాలంటే టోటల్ సబ్జెక్ట్ మాస్టర్ కావాలా, that application, almost all are application. డైరెక్ట్గా టెక్స్ట్ బుక్లో ఉండేది text book line by line ఇవ్వరు. ఐఐటిలో ఫిజిక్స్ అయినా, కెమిస్ట్రీ అయినా, మ్యాథ్స్ అయినా కొద్దిగా మోర్ అప్లికేషన్. అందువల్ల ఐఐటి కొద్దిగా టఫ్గా ఉంటుంది. అందులో కూడా ఐఐటి అడ్వాన్స్డ్. మెయిన్స్కి వచ్చాక అడ్వాన్స్ కంపేర్ చేస్తే కొద్దిగా తక్కువ. అంటే ఒకే చాప్టర్ నుంచి ఒక కాన్సెప్ట్ లేదా రెండు కాన్సెప్ట్, మూడు కాన్సెప్ట్స్ మీద ప్రిపేర్ చేస్తారు. రెండు కాన్సెప్ట్స్ ఇచ్చారు, ఒక కాన్సెప్ట్ బాగొచ్చు, ఇంకో కాన్సెప్ట్ అలా ప్రాబ్లం అవుతుంది. అది ఎంసెట్ వచ్చేసరికి సింగిల్ కాన్సెప్ట్, ఒకే కాన్సెప్ట్ మీద ఆల్మోస్ట్ క్వశ్చన్ జరిగేది. ఇంటర్మీడియట్కి వచ్చేసరికి టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్న క్వశ్చన్సే 90% వస్తాయి, ఒక 10%. So this is the difference between board and EAMCET and mains and IIT. దాదాపు మీకు అందరూ తెలుసు, అందరూ టీచర్లే.
ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే మెటీరియల్ ఇచ్చి మెటీరియల్లో అప్లికేషన్స్ పిల్లలకి ఎక్కువ చేయించడం వల్ల ఐఐటి సెలెక్ట్ అవుతున్నారు. అదే మెయిన్స్ కూడా మెటీరియల్ ఇచ్చి దాంట్లో applications multiple concepts on the same chapter చేయడంలో మెయిన్స్ సెలెక్ట్ అవుతున్నారు. అదే ఎంసెట్కి వచ్చేసరికి సింగిల్ కాన్సెప్ట్ దాని మీద అప్లికేషన్ చేయడం ఎంసెట్ సెలెక్ట్ అవుతున్నారు. బోర్డుకి వచ్చేసరికి ఇంకా టెక్స్ట్ బుక్ అవన్నీ పర్ఫెక్ట్ చేసి చేస్తున్నారు. ఒరిజినల్గా మన కమిషనర్ గారు యాక్చువల్గా నన్ను కాంటాక్ట్ అయింది ఐఐటి నీట్ కోసంగా. సరే, జనరల్గా ఆఫీసర్ కాంటాక్ట్ ఇస్తారు, ఇలా కాన్సెప్ట్ ఉంటారు. కానీ మేడం వచ్చి నన్ను అప్రోచ్ కాబట్టి వెంటనే చేస్తాను మేడం అని చెప్పాను. అయితే జనరల్గా ఈ కార్పొరేట్లో ఏం చేస్తారంటే ఈ జనరల్గా జూన్ 1 స్టార్ట్ చేస్తారు. కొన్ని సెక్షన్స్కి అయితే they will start April first week or second వీకే ఈ మెరిటోరియస్ స్టూడెంట్స్ ముందు వచ్చేస్తారు, సార్ మేము వచ్చేస్తాం స్టార్ట్ చేయండి అని. వాళ్ళందరికీ ఏప్రిల్ ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు జనరల్గా? ఏప్రిల్ 1 చేసి ఐఐటి స్టూడెంట్స్కి ఏంటంటే we are completing syllabus 14 months, 2 years board syllabus, IIT syllabus 14 నెలలు అయిపోతుంది టాపర్స్కి, ఒక లెవెల్ ఆఫ్ స్టూడెంట్స్కి. ఇంకో లెవెల్ ఆఫ్ స్టూడెంట్స్కి ఒక 18 మంత్స్, అంటే 22 ఇయర్స్ కలిపి 24 మంత్స్ని క్యాలిక్యులేట్ చేస్తాం, ఏ ఇయర్ కాయలు కాదు. అయితే below average students, average students అంటే వాళ్ళకి first year first year, second year second year, ఇట్లా ఇందాక చెప్పారు 4 కేటగిరీ స్టూడెంట్స్ అని, అలా ఇన్స్టిట్యూషన్లో ఉంటుంది. ఇప్పుడు మనకేంటంటే టైము అంటే ఏప్రిల్ ఆర్ మే స్టార్ట్ చేసిన జనరల్గా ఏం చేస్తామంటే డిసెంబర్ 15th ఆపేస్తాం. జనరల్గా కాంపిటేటివ్ టీచింగ్ అది ఐఐటి కావచ్చు, మెయిన్స్ కావచ్చు, ఎంసెట్ కావచ్చు, డిసెంబర్కి ఆపేసేసి వాళ్ళకి ఆల్మోస్ట్ ప్రీ ఫైనల్ పెడతారు. ఏమంత మీరు పెట్టారు?
December 28.
December 28కి pre final exam పెట్టేస్తారు. అది అయిపోగానే మళ్ళీ ఎగ్జామ్స్ దాకా బోర్డు, ఓన్లీ బోర్డు రివిజన్. ఒక 5% స్టూడెంట్స్ మాత్రం ఐఐటి మెయిన్స్ చదువుకుంటుంటారు, నీట్.